నమస్తే అండి, నేను Ratna pilla. డి లిమిటెషన్ అనే ఒక ప్రాసెస్ భారతదేశంలో నడుస్తుంది. అ- అయితే ఈ డి లిమిటెషన్ అంటే ఏంటి అంటే లోక్సభలో ఉన్న స్థానాలు పెంచడం, అది కూడా జనాభా ప్రాతిపదికన ప్రతి పది లక్షలకి ఒక ఎంపీ అనేది ఉండాలి. ఇది దాని ఉద్దేశం, ఆ లోక్సభ ఉద్దేశం అనమాట. అయితే రెండు వేల ఇరవై ఒకటి జనాభా ప్రాతిపదికన రెండు వేల ఇరవై రెండు డి లిమిటెషన్ యాక్ట్ ప్రకారం మన ప్రతి పది లక్షల మందికి ఒక ఎంపీ అనేది మన స్టేట్స్ నుంచి ఉన్నారు. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఒక అప్పుడు ఏం చేసిందంటే ఫ్యామిలీ ప్లానింగ్ అనేది తీసుకొచ్చింది. ఆ, అన్ని రాష్ట్రాలకు ఉంటే కూడా మన దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఆ, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ఇంప్లిమెంటేషన్ అనేది చేసింది. సో ఎందుకు అంటే దేశ ప్రగతి అనేది మానవజాతి ప్రగతి అని దాన్ని దృష్టిలో పెట్టుకొని దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు, మన తెలుగు రాష్ట్రాలు, సో ఆ, అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యాయి, ఇంప్లిమెంటేషన్ అనేది చేశాయి. అయితే ఆ, ఇవి ఆ, దేశ అభివృద్ధి కోసం మనం చేసిన త్యాగాలుగా త్యాగాల కిందే చూడాలి, ఈ సౌత్ స్టేట్స్ చేసిన త్యాగాలుగా. సో ఇప్పుడు ఈ డి లిమిటెషన్ ప్రాసెస్ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు పాపులేషన్ ఆధారంగా చేయడానికి రెడీ అయింది. సో ఆ, ఈ ఫ్యామిలీ ప్లానింగ్లో ఉత్తరాది అంటే ఉత్తర భారతదేశం నుంచి ఉన్న రాష్ట్రాలన్నీ కూడా సరిగా ఆ, చ- చేయలేదు. ప్రభుత్వాలు కూడా దాన్ని ఆ, చేయమని కూడా వాళ్ళు చెప్పలేదు. సో వాళ్ళకి ఎక్కువ మంది పిల్లలు ఉండిపోయారు. సో తద్వారా ఏమైపోయింది అంటే జనాభా కూడా అక్కడ ఎక్కువైపోయింది. సో ఇప్పుడు జనాభా వాళ్ళకి ఎక్కువ ఉండడం వల్ల లోక్సభలో స్థానాలు ఎక్కువ వాళ్ళకే వెళ్ళిపోతాయి. దీనివల్ల మనం నష్టపోయే పరిస్థితి స్టార్ట్ అయింది. ఇలా ఎక్కువ స్థానాలు ఉండడం వల్ల చట్టసభలో వాళ్ళకి స్థానం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం చాలా తక్కువ మెంబర్స్ ఉంటే గనక మనకి రావాల్సిన నిధులు కావచ్చు, హక్కులు కావచ్చు, మనకి అవన్నీ రాకుండా పోతాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన వాయిస్ కూడా అక్కడ ఇవ్వలేం. ఆ, మనం ఆ, విలువ లేకుండా చాలా గణనీయంగా మన విలువ కూడా అక్కడ తగ్గిపోతూ తగ్గిపోతుంది, ఖచ్చితంగా అదే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా మనం సౌత్ స్టేట్స్ అన్నీ కూడా ఏకమై పార్టీలతో సంబంధం లేకుండా ఖండించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. సో ఈ విషయం మీద ఇప్పటికే తమిళనాడులో అన్ని పార్టీలు ఏకమై, అంటే బద్ధశత్రువుగా ఉన్న పార్టీలన్నీ కూడా ఏకమై ఒక తీర్మానాలు చేసుకుంటుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో ఉండడం వల్లనో, ఆ, లేదు అంటే ఆ, మరి ఎందుకు స్పందించడం లేదో, ఆ, దీని మీద స్పందించాల్సిన అవసరం లేదని అనిపిస్తుందో ఏమో తెలియదు. కానీ మన హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. అలాగే రాజకీయ పార్టీ అంటేనే ఆ, ప్రజలు ప్రజల తర్వాతే ఆ, ఏదైనా అనేది మనకు తెలుసు. ఇదే మనకు ముఖ్యం. కాబట్టి దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రిప్రజెంటేషన్ అనేది తగ్గిపోతే భవిష్యత్తులో వాళ్ళు ఇచ్చిందే మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏదైతే చేస్తారో అది మనం వినాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ దుస్థితి మనకి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం కూడా దీని మీద ఫైట్ చేయాల్సిన అవసరం ఉందేమో అని అనిపిస్తుంది. ఎందుకు అంటే మనం స్టేట్ డివైడ్ అయిపోయినప్పుడు ఆ కెమెరాలు ఆఫ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర విభజన ఎలా చేసిందో మనందరికీ తెలుసు. సపరేట్ రాష్ట్రానికి వ్యతిరేకత కాదు, కానీ చట్టబద్ధత లేకుండా మనల్ని ఆ రోజు విభజించేసింది. ఆ విభజన తీరు చాలా బాధాకరమైన విషయం. అయితే అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందో కూడా మనం చూసాము, మనందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ప్రతి ఆంధ్రుడి పాత్ర ఉంది, అది మనందరికీ తెలుసు. ప్రతి రూపాయి కూడా మనందరిది ఉంది. కానీ ఈరోజు అలాంటి హైదరాబాద్ లాంటి నగరాన్ని మనం వదిలేసుకుని కట్టుబట్టలతో మనం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదు. సో చట్టసభల్లో ఎప్పుడైతే రిప్రజెంటేషన్ ఉంటుందో అప్పుడే మన గొంతు అక్కడ వినపించగలుగుతాము, మన హక్కుల్ని మనం తెచ్చుకోగలుగుతాము, మనకు రావాల్సిన అవన్నీ కూడా తెచ్చుకోగలుగుతాం. సో భారతదేశ ఐక్యత అనేది ఖచ్చితంగా ఉండాలి అంటే మన సౌత్ ఇండియన్స్ సౌత్ స్టేట్స్ నుంచి కూడా ఐక్యత అనేది ఉండాలి. కాబట్టి దీని మీద ఆలోచించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని అనిపిస్తుంది.